అన్న, ఎంత స్పీడ్ నా?
ఓకేనా? నువ్వు ఎంత స్పీడ్ అన్నా అంత స్పీడ్ వస్తాం మేము.
మీకు వెనకాల మేము ఉంటాం లేదు కాబట్టి.
అందుకే.
మీరు కింద పడుతుంది.
మీరు కొంచెం సైడ్ రండి. సైడ్ రండి. వాళ్ళందరూ సైడ్కు.
సంతోషం. Thank you.
చెప్పు సుబ్బయ్యనా.
ఆయన పోరాట ఫలితంగా ఏర్పాటైన ప్రణాళికలు రచించి అవి పూర్తి అకాల మరణం చెందిన మన పేరుతో చరిత్రలో చిరస్థాయిగా తగు.
Dr MVR 1974లో కాటన్ మిల్ యూనియన్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. అయితే అంటే ఈ సంవత్సరంతో ఆయన ప్రజా జీవితం మొదలుపెట్టి 50 సంవత్సరాలు, ఖచ్చితంగా 50 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ 50 సంవత్సరాల్లో మేము గెలుపు చూసాము, ఓటములు చూసాము, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాము. కానీ ఏనాడే కానీ ఎంవీఆర్ కానీ ఎంవీఆర్ కుటుంబం కానీ ప్రజలకు ఉపయోగపడాలి అనే ఆశయాన్ని ఎప్పుడూ వదులుకోలేదు. ఈ ప్రక్రియలో మాతో పాటి చెక్కు చెదరకుండా మీరందరూ నిలిచినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇదే సందర్భంలో మీ అందరికీ ఒక్క మాట గుర్తు చేస్తున్నాను. మీలో ఎవరైనా కానీ మీకు కష్టం గనక వస్తే ఎంవీఆర్ ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి.
మనకందరికీ తెలుసు, మరి జగనన్న గారు ఎంతో కష్టపడి మన పార్టీని స్థాపించిన నాటి నుంచి కూడా డాక్టర్ ఎంవీఆర్ గారు నచ్చిన మీ అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి జగనన్న గారు ఒక ఆదర్శమైన ప్రజానాయకుడిగా మనందరికీ దారి చూపిస్తూ ముందుకెళ్ళి తీసుకెళ్తున్నారు మనందరినీ. ఇప్పుడు మరి దాదాపు మనం పార్టీకి అండగా ఉండాల్సిన సమయం. మనం జిల్లాలలో కూడా అందరికీ ఒక ఆదర్శ నాయకులలాగా కూడా ఎంపీ గారు ప్రతి సమయంలో కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ సేవ చేస్తూ ఒక క్రమశిక్షణ తో అందరినీ నడిపిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇలాగే మీ నాయకత్వంలో మీ అందరం నడవాలని అనుకుంటున్నామన్నా. అలాగే మన proddatur ఎమ్మెల్యే గారు కూడా ప్రజలందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటూ మరి proddaturని కూడా అభివృద్ధి బాటలో నడిపించారు. సో మాకు పార్టీ చూపించిన బాటలో మేము ముందు నుంచి మామయ్య గారు ఎలాగో పార్టీ ఏం చెప్తే అది చేస్తూ వస్తున్నాము. సో ఇలాగే నడవాలని అనుకుంటున్నాము. అలాగే మాకు ఆర్టీపీపీ కూడా అడిగిన వెంటనే ఎంపీ గారు కానీ మిగతా శాసనసభ్యులందరూ కూడా kadapa జిల్లాలో ఒక లెటర్ ఇవ్వడం జరిగింది, అందరూ అంగీకారం తెలిపినట్లు. సో అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇందాక చెప్పినట్లు గౌతమ్ ఎప్పుడూ కూడా మా అభిమానులకు ఏ సమస్య వచ్చినా కూడా అందుబాటులో ఉంటామని కుటుంబం తరపున అందరము తెలియజేసుకుంటున్నాము.